విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలోని బొండపల్లి మండల కేంద్రంలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆదివారం బొండపల్లిలోని భూవి లేఅవుట్లో ఆదివారం జరిగిన ఆసరా సంబరాల్లో ముఖ్య అతిథులుగా Gajapathi Nagaram ఎమ్మెల్యే బొత్స అప్పల నర్సయ్య, ఎమ్మెల్సీ సురేష్ బాబు పాల్గొన్నారు.
విజయనగరం జిల్లా బొండపల్లి గ్రామం భువి లేఅవుట్లో ఆదివారం గజపతి నగరం అసెంబ్లీ నియోజకవర్గ నాలుగో విడత ఆసరా సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గజపతి నగరం ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య మాట్లాడుతూ ప్రజలే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి స్టార్ క్యాంపెయినర్స్ అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధిని అన్ని వర్గాల వారికి చేరువ చేసే బాధ్యత ప్రజలపై ఉందన్నారు. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రజలే తన ప్రచార సాధకులని అభివర్ణించారని ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో M L C doctor Suresh Babu, M P P Challa Chalamnaidu, Z P T C Suryaprakash Rao, Y C P నేతలు బివి ప్రభుజీ రాజు తదితరులు పాల్గొన్నారు.
మీ మీద జగన్మోహన్ రెడ్డి గారికి అభిమానం. ఎందుకు అభిమానం అంటే, గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలించినప్పుడు నాలుగున్నర సంవత్సరాలు, అంటే రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అవ్వగానే నాలుగు సంవత్సరాలు శుభ్రంగా దోచుకొని దాచుకొని నాలుగున్నర సంవత్సరంలో పసుపు కుంకుమ అని పదివేల రూపాయలు మీ అకౌంట్ లో వేశాడు. వేశాడా లేదా? మీరేం చేశారు అప్పుడు? ఆ పదివేలు శుభ్రంగా తీసుకొని పసుపు అంతా చంద్రబాబు నాయుడు ముఖాన్ని రాసి కుంకుమ బొట్టు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అవునా కదా? అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి మీరంటే చాలా అభిమానం.
జగన్మోహన్ చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఉద్యోగ అవకాశాలు అక్కడి నుంచి వస్తాయి. ఏ పుట్టుకు వస్తాయి ఉద్యోగాలు అక్కడి నుంచేనా? ఎవరైనా రిటైర్మెంట్ అయిపోతే మళ్ళీ ఉద్యోగ అవకాశాలు కావాలి, దాని ఉద్యోగాలు ఉద్యోగాలు రావు. కాబట్టి దానికి అవకాశాలు మనం కల్పించే విధంగా మనం ఈ వ్యవస్థను తయారు చేయాలి. ఈ రోజు మన పిల్లలు డిగ్రీ చేసినా, పీజీ చేసినా ఎక్కడా కూడా ఇంటర్వ్యూలకి వెళ్తే పాస్ అవ్వకుండా మరణించాలని మగ్గుపోయే పరిస్థితి. కారణం వ్యవస్థలో మార్పులు లేక, మారుతున్న కాలాన్ని బట్టి, మారుతున్న వ్యవస్థలు బట్టి మన పిల్లల్ని ఆ వ్యవస్థలు తీర్చిదిద్దాలని ఆలోచనతోనే ఈ రోజు శ్రీకారం చుట్టారు జగన్. అందుకే మీ పిల్లలకి ఎనిమిదో తరగతి నుంచి ట్యాబ్ ఇచ్చే కార్యక్రమం ఈ రోజు నాడు నేడు పెట్టి ఈ రోజు స్కూల్స్ ఎంతో సుందరవంతంగా తయారు చేశారు చూడండి.